యో, యో. అంటే ఏదో 90, 510, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 590, 600, 600 ఇస్తాం.
నా 94నా.
600, 600, 600.
30, 40, 50, 60, 70, 580, 590, 600, 600.
78నా.
600, ఇది కూడా 600.
150, 60, 70, 80, 180, 160, 70, 160, 160, 150, 150, 150.
140 మిక్సింగ్ కాయలు 140.
470, 80, 90, 510, 20, 530, 40, 50, 550, 60, 560, 70, 570, 570.
570.
430, 430, 400, 410, 400 రూపాయలు, 400, 410.
400, 400.
30, 40, 50, 360.
360, 360.
40, 50, 60, 70, 80, 90, 290, 300, 300, 300, 300, 290, 300.
300, 300, 300 రూపాయలు.
150, 60, 70, 80, 90, 210, 120, 120, 120.
220 రూపాయలు మిక్సింగ్ కాయలు.
130.
230 రూపాయలు, 230 రూపీస్ మిక్సింగ్ కాయలు. ఈయన వచ్చి యూట్యూబరు.
510, 20, 30, 530, 530, 520.
520 రూపాయలు, 520 రూపీస్.